సో స్టేటస్ అని కాదు కానీ నన్ను చూడాలని అంటాం. దాంట్లో లుకింగ్ గుడ్ అని ఒకటి ఉంటుంది ఫ్యాక్టర్. లుకింగ్ గుడ్ అని అంటే ఏంటంటే మనం ఉన్నదానికంటే ఇంకా బాగా కనబడడానికి ట్రై చేస్తుంటాం.
ఉన్నదానికంటే ఎక్కువ కనబడటానికి.
ఇప్పుడు నేను మంచోని కాదు, అప్పుడు నేనేం చేస్తా, ఓ బట్టల దుకాణంలో ఓ బొట్టు పెట్టి కూర్చుంటా, ఓ నగల దుకాణంలో 4 బొట్లు పెట్టి కూర్చుంటా. కావాలంటే కొంతమంది ఇట్లా పెడుతుంటారు బొట్లు, లెవెలే ఉండదు. 1 2 3 4 ఇంత టైం ఏడ దొరుకుతాను నేను అనుకుంటా, తెలుసు కదా. లేదా ఒక కంకణాలు వేస్తారు మగవాళ్ళైనా కానీ, మీకు తెలుసు కదా, వాళ్ళనే ఎక్కువ నమ్ముతారు. సో అట్లా ఉండంగానే వాళ్ళని ఏమన్నా లుకింగ్ గుడ్ అనే దాంట్లో ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు నేను చదువుకున్నా కాబట్టి చదువుకున్న లెక్క ఉండాలని భాషని చేంజ్ చేస్తారు, తెలుసు కదా. మామూలుగా మాట్లాడే భాష కూడా మాట్లాడరు, రోజు మాట్లాడే భాష కూడా ఎక్కడో పోయి కొంతమంది అయితే కొట్లాటలో ఇంగ్లీష్ పోతారు, తెలుసు కదా. సడన్గా నేను పీజీ నువ్వు చదువుకోలేదా అని ఫస్ట్ డైలాగ్ కొట్టేస్తారు.
కరెక్టే.
అసలు చదువుకున్న వాళ్ళతో ఎక్కువ ప్రాబ్లం అని అందరికీ తెలుసు దునియాలో. అయినా అదొక డైలాగ్ ఉంటుంది, ఏం చదివినావు అనేది ఒక డైలాగ్ ఉంటుంది, అంతే కదా. ఏ స్కూల్ పోయినావు అంటారు, ఏ కాలేజ్ పోయినావు అంటారు. సో ఈ లుకింగ్ గుడ్ అనే ఫ్యాక్టరు ఇది ఏందని అంటే చాలా మటుకు ఏంటంటే ఒక హైప్ క్రియేట్ చేస్తుంది మనిషిని. మనము ఒరిజినల్గా ఉంటేనే దాన్నే ఇష్టపడతారు అనేది పాయింట్. అస్సలు మనం ఎంత ఆర్టిఫిషియల్నెస్ ఉంటే అది సినిమా యాక్టర్లం కాదు, న్యూస్ రీడర్ కాదు. ఒకసారి ఇట్లే నాకు ఛానల్ వాళ్ళు షూటింగ్ దీనికి వచ్చారు, చూస్తే యాంకర్ వచ్చింది ఒక ఆమె, ఓ మేకప్ మ్యాన్ వచ్చిండు. నువ్వు అంటే ఆమెకు టచ్అప్లు ఇస్తాడు, నేను నా కోసం వచ్చిన, నువ్వు ఆమె కోసం వచ్చిన, నాకేమన్నా ఇవ్వచ్చు కదా అంటే ఆయన ఏమన్నాడు, ఫస్ట్ నేను ఆయన అడిగిన, ఆయన పేరు బాలు అని ఉండే, పేరు కూడా మర్చిపోను మళ్ళీ మళ్ళీ, ఎందుకంటే కొన్ని అస్సలైన నిజాలు చెప్పేటోళ్ళు ఉంటారు సింపుల్గా. అది ఏంది బాలు మళ్ళా మళ్ళీ రుత్తున్నావు అంటే, ఏం లేదు సార్ డాల్డా సార్ అన్నాడు. ఏం డాల్డానా కానీ ఆమెకే రుత్తావు నాకు రుద్దావు అని అడిగిన. నన్ను దేనికి వచ్చిర్రు కదా అంటే, లేదు సార్ నువ్వు రియల్ హీరో అన్నాడు. అంటే రియల్ వాళ్ళకి అవసరం లేదు, మా వాళ్ళు యాంకర్లు కాబట్టి మా ఇమేజ్ కోసం. మీరు కూడా చూడండి, న్యూస్ రీడర్ కోటేసి వాళ్ళకి మేకప్లు వేసి కూర్చోబెడతారు, ఎందుకంటే వాళ్ళకి బ్రాండ్ ఇమేజ్.
అవును అవును.
ఇంకోసారి ఇట్లనే ఒక ఛానల్లో నేను రోజు ఒక 15 రోజులు లైవ్లో మాట్లాడాల్సి వచ్చింది. ఆ రోజు అప్పటికే బాగా వీక్ అయినా కఫ్ వస్తుంది నాకు, లైవ్ అవుతుంది. అప్పుడు ఏం చేసినా కెమెరా అటు పెట్టినట్టు తెలుస్తుంది టీవీలో మనకు ముందట. నేను ఇవన్నీ తీసేసి బయటికి వెళ్ళిపోయి వాటర్ గిట్ట తాగి మళ్ళీ వచ్చి కూర్చున్నాను.
అప్పుడు ఆయన యాంకర్ ఉండే, తర్వాత అదంతా అయిపోయినాక అన్నాడు, సార్ మీరు తగ్గినా ఏం కాదు, మీరు ఎట్లున్నా ఏం కాదు, ఇది మీరు ఒరిజినల్గా ఉండడమే కరెక్టు, అది మాకు ప్రాబ్లం, మేము అట్లా అంటే ఏమైనా చేస్తే మమ్మల్ని తీసేస్తారు, మేము కోట్ వేసుకోవాలి, మేము తయారు కావాలి, ఇవన్నీ ఉంటాయని అన్నాడు. సో అందుకే లైఫ్లో ఏంటంటే మినిమలిస్ట్లో ఫస్ట్ నేర్చుకోవాల్సింది the simplest లైఫ్లో ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు ఇవాళ ఏం డ్రెస్ వేసుకోవాలని మీకు కాన్షియస్ వచ్చింది అనుకుందాం, ఇది ఒక పెద్ద లొల్లి అందరికీ. ఇక నాకు కూడా ఆ బట్టలలో ఇట్లా చూస్తుంటా, ఓ ఇవాళ ఏ ఆఫీస్కి పోతున్నా, ఈ ఆఫీస్కి పోతున్నా, సో ఈ టైప్ వేసుకోవాలి, సో ఇవాళ ఈడికి పోతున్నా ఇది వేసుకోవాలి, ఇవన్నీ అనాలిసిస్ అవుతాయి. కానీ ఒక లెవెల్ వరకు ఓకే. కానీ కొన్ని ఎట్లుంటాయి అని అంటే ఎక్స్ట్రీమ్స్కి వెళ్తాం. ఆడు ఉన్న వాళ్ళు అందరికంటే నేను బాగా కనబడాలి, అందరికంటే రిచ్ కనబడాలి, అందరికంటే నేను ఎక్సెప్షనల్గా కనబడాలి, అందరికంటే మంచోని లెక్క కనబడాలి, ఇట్లే ఉంటాయి కదా. సో అందులో ఏమైతుందంటే అతి అనేది ఎక్కువ అవుతుంటుంది. సో ఈ లుకింగ్ గుడ్ అనేది కూడా పక్కనే పెట్టి ఫస్ట్ లూజ్ your identity. ఇప్పుడు వీడికి వచ్చారు, మీకు ఐడెంటిటీ ఏమైనా ఉన్నదా? ఉన్నది ఐడెంటిటీ? ఫస్ట్ మీ వాళ్ళే అని ఉంటారు, ఎందుకు పోతున్నావు అని అంటారు కదా. సో ఈడ సింప్లెస్ట్ మీకు, ఎందుకనంటే మీరు కింద కూర్చున్న ఎవరు అడగరు, మీరు ఎట్లున్నా ఎవరు అడగరు. ఒకళ్ళు ఊరు వాళ్ళు మిమ్మల్ని చూసారు అనుకో, ఆడ కూర్చుంటే నది ఒడ్డుకి ఏమనుకుంటారు మిమ్మల్ని?
ఏమనుకోరు.
ఏదో అనుకుంటారు సార్, అట్లుండదు, చెప్పండి.
వీళ్ళు ఎప్పుడు చూడనంటారు, ఇప్పుడే వచ్చారు.
మేడం దగ్గరికి ఏదో పని మీద వచ్చిండ్రని. మేడం దగ్గరికి ఏదో పని మీద వచ్చిండ్రని.
మేడం దగ్గర కూర్చుంటే ఏమనుకోరు. మీరు పోయి ఆడ ఇప్పుడు నదిలో ఆడ కూర్చుంటారు, రాళ్ళ మీద నేను కూర్చుంటారు, ఏమనుకుంటారు? ఏదో చెప్పారు కరెక్ట్ ఇప్పుడే.
ఎక్కడి నుంచి వచ్చారు?
అట్లా ఏమన్నా అనుకొని అది మన ప్రాబ్లం కాదు, ప్రాబ్లం ఎవరిది వాళ్ళది. మీకు మీరు పిచ్చోళ్ళు అనుకుర్రా?
అనుకోలేదు.
మీకు మీరు అనుకున్నప్పుడే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మామూలుగా నేను అన్నాను అనుకో, కానీ డాక్టర్ నాకు తెలిసిన నేను మంచిగా చూస్తాడు, ఎవరు పిచ్చైనా చక్కగా చేస్తాడంటే మీరేమంటారు? నేను పోయి చూపెట్టుకుంటా అంటారా, ఒకరిని ఎత్తుకుతారా? ఎత్తుకుతారు. లేదా మన ఫ్యామిలీలో
కాన్ఫిడెన్స్.
అర్థమైంది అంటే మీరు పిచ్చోళ్ళని మీరు అనుకుంటలేరు అంతే కదా. అంటే మీరు కరెక్ట్ అనేది పాయింట్ కదా. సో ముఖ్యంగా మీకు కావాల్సింది ఏంటంటే how to lose identity for freedom. దీని మీద బుక్ కూడా రాసింది నేను, how to lose identity for freedom. Identity అని అంటే మనము పొద్దుగా లేచి నా పేరు, నా డిసిగ్నేషను, అసలు ఇప్పుడు మన ఎవరన్నా మబ్బులో చూసారు అనుకో ఎట్లా కనబడతాం?
అది రియల్ ఐడెంటిటీ. నేను మామూలుగా ట్రైన్లలో అబ్జర్వ్ చేస్తా, ట్రైన్ ఎక్కేటప్పుడు మస్తు పౌడర్లు గీడర్లు సెంట్లు కట్టుకొని మస్తు ఇట్లా చూసుకుంటూ పోతారు. దిగేటప్పుడు తలకాయ కూడా చూపెట్టరు, తలకాయ కింద వేసుకొని బ్యాగులు పట్టుకొని ఇటు ఉరుకుతుంటారు చూడండి. అర్థమైందా? ఎందుకంటే that is true identity. ఎక్కేటప్పుడు ఎందుకంటే అప్పుడే తయారై వస్తారు కాబట్టి ఒక స్టైల్గా వస్తారు. పోయేటప్పుడు ఎంటికలను లేచి ఇట్లుంటారు కదా ఏదో పిచ్చిగా. సో ఈ ఐడెంటిటీయే మనకు మనం చేయాల్సిన పనులు చేయనీయదు అనేది పాయింట్. మనం ఎన్నో చేయొచ్చు ప్రపంచంలో, కానీ అన్నిటికీ అడ్డం వచ్చేది వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నప్పుడు మీకోసం మీరు జీవిస్తలేరు. ఇది ఫస్ట్ పాయింట్. మీకోసం మీరు జీవించినట్ట వాళ్ళు వీళ్ళు అనుకున్నారంటే అది ఇల్లాజికల్.
కానీ అలా ఏం ఆలోచించమండి ఎక్కువ. వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారని ఏం ఆలోచించం కదా! మనకు కావాల్సింది మనం చేసుకుంటాం.
లేదు లేదు, చాలా వరకు అదే ఉంది.
కరెక్టే మేడం. ఇప్పుడు నేను ఈ డ్రెస్ వేసుకొని ఒక ఆఫీస్లోకి వెళ్ళలేను తెలుసా. ఇప్పుడు నిన్న యూనిసెఫ్ ఆఫీస్లో పోయినా ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ టాస్క్ మీద నేను ఇట్లా వేసుకొని పోలేను కదా అనుకుంటారు, ఎట్లయినా అనుకుంటారు, తప్పది. అట్లా పెళ్ళికి కూడా మామూలు డ్రెస్ వేసుకొని పోతే ఏమంటారు?
అలాంటివి.
అట్లని పెళ్లి పిల్ల డ్రెస్ వేసుకొని పోతే ఏమంటారు?
ఒక పని.
అందుకే వాళ్ళకి ఎక్సెప్షన్ పెడతారు, ఎవ్వరు వేసుకోరు అని అనుకున్నదే వాళ్ళకి పెడతారు తెలుసా, గుర్తుపట్ట నీకే, లేకపోతే కన్ఫ్యూజన్ మొదలవుతుంది. అందుకే వాళ్ళకు ఎన్నడూ మళ్ళా డ్రెస్సులు వాడ కూడా వాడరు తెలుసా మీకు ఒకసారి పెళ్ళికి వేసుకున్న డ్రెస్సు. సో అందుకే చాలా మటుకు ఏందనంటే తప్పది. మీరు ఒక ప్రొఫెషనల్ ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో పనిచేసినా, ఒక సాఫ్ట్వేర్ దాంట్లో పనిచేసినా మీకు మెడలో ఒకటి బిల్లు వేస్తారు కదా, ఆ బిల్ల లేకుండా నేను లోపలికి పోతా అంటే రానిస్తారా? That becomes part of your life. అది మెడలు ఉంటేనే లోపల రానిస్తారు, అది పని అవుతుంది, లేకపోతే అది కుదరదు కదా. సో ఈ ఐడెంటిటీలు ఇవన్నీ భాగం అయిపోతాయి, అది తప్పది. కానీ మనం ఏం చేయాలంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఐడెంటిటీస్ని పక్కన పెట్టాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లేస్ ఉన్నది, ఈడ ఐడెంటిటీ ఏమున్నది చెప్పండి.
ఇక్కడ అవసరం లేదు.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు మాట్లాడాలి, వేరే చోట రెస్ట్రిక్షన్స్ ఉంటేమో, ఆడ మాట్లాడితే ఏమనుకుంటారు, ఈడ మాట్లాడితే ఏమనుకుంటారు, ఈడ చెప్తే ఏమో, ఇట్లా అట్లీస్ట్ ఇట్లా ప్లేస్లో మీకు ఆ ఫ్రీడమ్ ఉంటుంది. యాక్చువల్గా మేడం అనుకున్నందుకు ఇది ఓన్లీ ఉమెన్, మెజారిటీ ఉమెన్ కానీ స్పెషల్గా ఇది డిజైన్ చేయడం అయింది. సపోర్ట్గా మేము కూడా కొంతమంది ఉంటే బాగుంటుంది అనే దానికి వచ్చినాము. ఎందుకంటే ఈవెన్ ఉమెన్కి ఎక్కువ ఫ్రీడమ్ లేదు.
మనం ఆలోచన చేస్తే, otherwise in their day to day routines అంటాం కదా లైఫ్ స్టైల్లో కానీ. సో ఇట్లా బయటికి వచ్చి వాళ్ళు ప్రకృతితోటి క్లోజ్గా ఉండడము అనేది చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి.
మమేకమైపోయి
పోయినా కానీ ఆ ఫ్యామిలీతోటి పోతే అది లెక్క కింద రాదు. మీ అంతలో మీరు ఇండివిజువల్గా ఆలోచించేది ఉండదు. ఎప్పుడో బ్యాగ్ అని ఉంటుంది, ఓ పిల్లనని ఉంటుంది, ఇట్లుంటాయి కదా, ఓ లగేజ్ ఉంటుంది వెనక. సో అవన్నీ ఉంటాయి మనకు ఎక్కడ పోయినా కానీ. సో ఇట్లా ఫ్రీగా ఉంటే మీరు కూడా ఆలోచన చేయడానికి అవకాశం వస్తుందని ఇట్లా ప్లాన్ చేసినాం. సో ఇక్కడ మీకు ఎందుకంటే ఫ్రీడమ్ అనేది ఇది, ఫ్రీడమ్ ఒకరు ఇయ్యరు, ఫ్రీడమ్ ఎవరని ఇయ్యాలా మీకు? ఫ్రీడమ్ ఎప్పుడు మీ దగ్గర ఉంటుంది. మీ మైండ్కి ఎప్పుడన్నా రెస్ట్రిక్షన్ ఉందా? నువ్వు ఇట్లనే ఆలోచన చెయ్యి అని ఏదన్నా చెప్తుందా మనకు? రెస్ట్రిక్షన్స్ ఉంటాయి ఏదన్నా? సంఖ్యలు అంటాం కదా, మైండ్కి సంఖ్యలు ఉంటాయా
మనమే చేసుకుంటాం.
పెళ్ళైన ఆడవాళ్ళకు సంఖ్యలు ఉంటాయి కదా సార్.
మేడం? ఒక మాట చెప్తా.
చాలా మంది మీరు ఇది చెయ్యండి తినండి అని మేము చెప్తే మా భర్త అది సహకరిస్తే మేము తినగలుగుతామని చెప్తుంటారు.
అవును
మామూలు ఫ్రీడమ్ అంటే ఇంకా అంత తెంపు చేసి వస్తే వాళ్ళని వేరేలాగా చూస్తారు కదా ఆడవాళ్ళు.
అవును. ఎవరిని? నేను అట్లా కాదు,
ఆలోచన, ఆలోచన అంటున్నారాయన.
చేస్తా,
ఆలోచించడం అయితే ఎలా అయినా చేయొచ్చు.
ఆలోచన అన్నా, ఆలోచనకే అదే ఫస్ట్.
ఆలోచనకు ఎవరు అడ్డం రారు. ఆలోచన అనేది వస్తూనే ఉంటుంది. అది
ఇప్పుడు మన స్వాతంత్ర దినోత్సవం అంటాం కదా, స్వాతంత్రం అంటే ఇంగ్లీష్లో ఏమనాలి?
చేయడానికి
Freedom.
Republic freedom freedom
Independence, independence.
ఆహా, మీరు కరెక్ట్గా చెప్పండి పదానికి పదము.
స్వేచ్ఛ,
స్వాతంత్రాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
ఇండిపెండెన్స్.
నీ మీద ఆధారపడి బతుకుతలేను పో అంటే ఇండిపెండెన్స్. మన పిల్లలు ఇంట్లోకేం పోతారా? Independent, not dependent. Not dependent is independent. అంటే బ్రిటిష్ వాళ్ళ మీద ఆధారపడి జీవిస్తలేము అని చెప్పే దినం వాళ్ళు ఇచ్చిపోయారు. మీరేం ఫీల్ అవుతారు?
ఫ్రీడమ్ అని.
స్వేచ్ఛ.
కరెక్టేనా అది? మన భాషలనేమో ఫ్రీడమ్ డే ఫ్రీడమ్ డే అని ఫీల్ అవుతున్నాం.
ఫ్రీడమ్.
వాళ్ళు సంఖ్యలు ఏడేసారు. గాంధీజీ నేను షర్టు ఇప్పి తిరుగుతా అంటే తిరిగిండు. గాంధీజీ నేను జైల్లో కూర్చొని బుక్ రాస్తా అంటే రాసిండు. ఆయన ఆపిర్రా?
బట్ వాళ్ళు ఉండడమే.
ప్రాణం ఉన్నంతసేపు నీ ఫ్రీడమ్ నీకు ఉంది కదా. సరే పోవద్దంటే ఏం చేస్తారు? పట్టుకొని జైల్లో పెడతారు, అంతే కదా. అయ్యేది ఏముంటుందని చేసిర్రు అంతే కదా. ఆడ రెస్ట్రిక్షన్ ఏముంది చెప్పండి అట్లా. సో ఫ్రీడమ్ అనేది ఫస్ట్ మన థాట్ ఫ్రీడమ్ అయితే 100% ఉంటుంది. ఆలోచన అనేది ఎవ్వరికి కూడా రెస్ట్రిక్షన్ కాదు. అండ్ ఇంకోటి, మనం ఏం ఆలోచన చేస్తున్నాం అవతలలో కూడా తెలియదు కాబట్టి నువ్వు ఏమన్నా ఆలోచన చేయొచ్చు, 100% నీకు ఆ ఫ్రీడమ్ ఉంటుంది. నువ్వు మంచి ఆలోచన చేయొచ్చు, చెడు ఆలోచన చేయొచ్చు, పనికొచ్చేది ఆలోచన చేయొచ్చు, పనికి మాలింది కూడా ఆలోచన చేయొచ్చు. ఇదైతే ఉంటుంది కదా, అది ఎవరైతే ఆపుతురా దానికేస్తే సంఖ్యలు అనేది లేదు కదా. మీరు మెథడ్స్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ అంటాం. మీరు ఓన్లీ నేను ఫ్యామిలీ కోసమే పుట్టినా అని అనుకుంటే ఫ్యామిలీకే రెస్ట్రిక్ట్ అవుతారు.
ప్రపంచమే నా కుటుంబం అని అంటది, వసుదైక కుటుంబకం అని అంటాం.
వసుదైవ కుటుంబం.
వసుదైవ వసుదైక రకరకాలు అంటాం సంస్కృతంలో. సో మొత్తం ప్రపంచం ఏంటిది
వసుదైక కుటుంబం.
అంటే ఒకటే ఫ్యామిలీ అనేది కదా, ఒకటే కుటుంబం అనేది పాయింట్ ప్రపంచం మొత్తం. అందుకే one earth one family one future అని అంటారు. అర్థమైంది కదా? సో ఈ కాన్షియస్నెస్లో మీకు పెద్దగా అయినట్టే కదా. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ టీచర్ ఉంటారు మామూలుగా, వాళ్ళు దేవుని దగ్గర మొక్కుతారు, మా పిల్లలు బాగా చదవాలని మొక్కుతారు. ఏ పిల్లలు బాగా చదవాలని మొక్కినట్టు?
అందరూ స్కూల్ పిల్లలందరూ. అదే వాళ్ళ పిల్లలే.
అమ్మో అట్లా మొక్కితే నేను అందుకే పూజారులకు చెప్తా, ఫస్ట్ నువ్వు మందికి అర్చన చేసుడు కాదు, నీ ఫ్యామిలీని తెచ్చుకొని వాళ్ళకి అర్చన చేసి ఇంటికి పంపని చెప్తా. మంత్రం నీ దగ్గరనే ఉంది కదా, వాళ్ళు ఒక్కరే పాపము అందరికీ మంచిగా ఉండాలని మొక్కి వీళ్ళు పేదరికంలో ఉంటారు. నేను అంటే నీకు నువ్వు అర్చన చేసుకొని నెత్తి మీద నీళ్ళు చల్లుకొని నీ ఫ్యామిలీని ముందు చేసుకుంటే బెటర్ అని చెప్తా. సో ఇది నేచురల్ అన్నట్టు. చాలా మటుకు మన ఇండివిజువల్ సైడే ఉంటాయి ఎక్కువ మటుకు ఆలోచనలు, టెక్నికల్గా చెప్తున్నాను నేను. అందుకే మీరు చూడండి, స్కూల్ పిల్లలు ఐఐటీలలో పోతారే కానీ టీచర్ల పిల్లలు పోతారు. వీళ్ళు ఎన్ని రోజులు చదువు చెప్పినా కానీ ఆ పిల్లలు పోయే ఛాన్స్ తక్కువ ఉంటుంది, కానీ వీళ్ళ పిల్లలు మాత్రం పోతారు, ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మా అక్క బావ కూడా టీచర్లు, ఒక్కరు కాదు, నేను మొత్తం టీచర్లకు కూడా ట్రైనింగ్లు ఇస్తాను కాబట్టి చెప్తున్నా. నేచురల్గా మనం ఏం చేస్తాం అంటే మనోళ్ళకు ఎక్కువ చెప్తాం, ఎక్కువ విద్యా బుద్ధులు ఇస్తాం టెక్నికల్గా, కానీ అందరినీ ఈక్వల్గా అనేది అనుకోము. యాక్చువల్గా అందరు ఈక్వల్ అనుకుంటే ఏ పిల్లగాడు కూడా ఫెయిల్ కావద్దు. ఫెయిల్ అయితే మనం బాధ్యత తీసుకొని అలా పాస్ చేపియాలి. ఉల్టా ఫెయిల్ అని ఎట్లా వస్తుంది నాకు అర్థం కాదు. ఫెయిల్ అనేది ఉండదు జీవితంలో, అందరు కూడా పాసే. పుట్టినామంటేనే పాసు, అర్థమైంది కదా. భూమి మీద ఇంకా జీవిస్తున్నామంటేనే పాసు. ఇప్పుడు క్వాలిటీ టెస్టింగ్ అంటాం కదా, ఈ బల్బు పని చేస్తలేదు, ఈ బల్బు పని చేస్తున్నా అంటే అందరం వెలుగుతున్నాం కదా ఏదో లెవెల్లో, అందరం పాస్ అయినట్టే కదా. 0 వాటుకు కూడా వాల్యూ ఉంటుంది, 1000 వాటుకు కూడా వాల్యూ ఉంటుంది, అన్నిటికీ కూడా వాల్యూ ఉంటుంది, ఏది ఎక్కువ తక్కువ కాదు, అన్నిటికీ విలువైనదే ప్రపంచంలో. సో కాబట్టి అందరూ ఈక్వల్ కాబట్టి అందరినీ క్వాలిటీ చెక్లో మనం పాస్ చేయాలి. ఫ్యూజ్ ఆఫ్ అయితే కాదు కదా, అట్లా చేస్తామా? విద్యా వ్యవస్థలోనే ఫెయిలియర్లను తయారు చేయనీకే ఒక విద్యా వ్యవస్థ తయారైంది అన్నట్టు ఉన్నది. అంటే పాస్ ఫెయిల్ చేయనీకే మనం మధ్యన ఉన్నాం. లైక్ టమాటా గంపాలలో టమాటాలు ఏరినట్టు అని మళ్ళీ మళ్ళీ చెప్తుంటా. మంచి టమాటాలు ఈడబెట్టినట్టు, మురిగిపోయిన టమాటాలు ఆడబెట్టి ఇట్లా వేస్తాం కదా, కొంతమంది పశువులకు వేస్తారు, లేకపోతే తీసుకెళ్ళి చెత్త కుప్పలు వేస్తారు.
బయట పడేస్తారు.
సో అలాంటి సిస్టమ్సే ఎక్కువ ఉన్నాయి.
అరే లేదు మీ ఓనికి మంచి తెలివి ఉన్నది, ఇగో మీ వాడు ఇది కళాకారుడు ఇట్లా అని అట్లా చెప్పే టీచర్ ఉంటారు. మీ వాడు చదువుతలేడు, పాటలు మాత్రం పాడతాడు, డ్యాన్సులు చేస్తాడు, అస్సలు పనికిరాడు అని చెప్తారు ఉల్టా. అది కూడా కళ అని ఎందుకు చెప్పరు? అట్లా ఏమైనా ఎవాల్యుయేషన్లు ఉన్నాయా? లేవది. మనము అందరినీ కూడా గ్రేడ్స్ చేస్తాం. అందుకే మనకు ఈ యొక్క జియోస్పిరిట్లో ఏం చేస్తామంటే ఎర్త్ కాన్షియస్నెస్ అనేది ఒకటి అంటాం. అంటే భూమి కాన్షియస్నెస్ ఉన్నప్పుడు మనందరికీ ఒకటే తల్లి, ఎవరు?
భూమి.
Mother earth. Individual తల్లులు ఉన్నారు. ఏ తల్లి ఎక్కువ చూస్తుందో? మనం భూతల్లి ఎక్కువ చూస్తుందా, మన తల్లి ఎక్కువ చూస్తుందా?
భూతల్లే చూస్తుంది.
భూమాతనే.
మరి దేన్ని ఎక్కువ మొక్కిరు?
మన తల్లి. ఇద్దరిని.
మన తల్లి కాదు, ఇంకా అందరినీ మొక్కినాము. సూర్యుడిని మొక్కిమి, చంద్రుడిని మొక్కిమి, ప్లానెట్లు అన్నీ మొక్కినాము. ఏది పెళ్లి కాలేదని అక్కడ ఉన్న దాన్ని కూడా మొక్కుతాము. భూతల్లిని మొక్కినామా?
నవగ్రహాలు.
ఓ.
చాలా రేరు. ఒకవేళ మొక్కి ఉంటే ఎప్పుడు ఇల్లు కట్టేటప్పుడు కొబ్బరికాయ కొట్టిండు, అప్పుడు కూడా తెలియదు ఎందుకు కొడుతున్నాము నిజంగా కూడా టెక్నికల్గా మనకు. సో లేదా కబడ్డీ ఆడేటోళ్ళు ఒక్కరే నయం అనిపిస్తుంది నాకు అన్ని స్పోర్ట్స్లల్లో. ఈ క్రికెట్ వాళ్ళు కూడా నేను వాళ్ళని
డాన్స్ చేసే
డ్యాన్స్ చేసేవాళ్ళు కూడా పుడతారు.
బిలీవ్ చేయ, వీళ్ళు గాళ్ళ మనుషులు క్రికెట్ వాళ్ళు, వాళ్ళు మాత్రము
అవునా?
నిద్ర లేస్తే
పొద్దున్న లేస్తారు.
వేరే. మంచి మాట మేడం.
ఫస్ట్ లేవగానే ఫస్ట్ దండం పెట్టుకొని కాలు పెట్టుకోవాలి.
నేను అందుకే ఇవాళ రేపు ఏం చెప్తున్నా అంటే కొత్త సిస్టమ్ చెప్పిన, మీ ఆరోగ్యం కూడా మంచిగా ఉండడానికే చెక్ చేసుకోనికే. పొద్దుగా లేవండి, రెండింటిని మొక్కండి. ఏంటి?
భూమాత, సూర్యుడు.
భూమాత.
భూమిని మొక్కి మీ కాళ్ళని మీరు మొక్కోండి.
కరెక్టే.
ఎందుకు మన కాళ్ళు అదే
ఆసనంలాగా.
మీకు తెలియదు, మీ బరువును మొత్తం మోసేది ఏది?
అదొక ఆసనం. పాద.
కాదు.
దీనికి ఏమన్నా ఎప్పుడన్నా అంత తక్లీఫ్ ఇచ్చినామా? చేతులకు అంత కష్టం ఇయ్యం, గుర్తుపెట్టుకోండి. పాదాలు పగిలినా కానీ మళ్ళీ ఏదో రకంగా అవి మంచిగా అయ్యి, మీకు తెలుసు కదా ఎన్నోసార్లు. ఇప్పుడు నేను అట్లా పోవాలి, ఆ చెత్తలో కూడా మామూలుగా చెయ్యి నేను చేయబెట్టా అంటది. కాలు ఏం చేస్తుంది? నీకోసం నేను ముందటున్నా అంటది. నేను కాలు పెట్టందే నేను ఆడిపోతానా? ఇప్పుడు ఆ నీళ్ళల్లో కానీ ఆడికి కానీ ఏడికన్నా పోవాలంటే ఏం కావాలి? ముందు ధైర్యం ఏది ఇవ్వాలి మనకు? ఏ భాగం ఇవ్వాలి? ముఖం అయితే మస్తు దూరం ఉంటుంది, చీ అని ఇట్లా ఇట్లా అనుకుంటూనే తిరుగుతాం. కాలేమో మంచి హ్యాపీగా కాలు పెట్టింది, నువ్వు ముఖ్యమో మూసుకొని ఇట్లా ఇట్లా స్టైల్ కొడతాం మనం, అవునా కదా? మరి మంది కాళ్ళు మొక్కుడు కంటే రెండే పనులు చేయండి, ఎట్లయినా వంగుతారు కదా.
వంగినప్పుడు ఒకటి భూమిని మొక్కోండి, వెంటనే మీ కాళ్ళను ముట్టుకోండి చాలు. అందుకే ఈ కాళ్ళు మొక్కుడు సంస్కృతి ఉల్టా వచ్చింది, మందిది మొక్కుడు కాదు. ఫస్ట్ మీ కాళ్ళకు మీరు రెస్పెక్ట్ ఇవ్వండి. నిజంగా అంటున్నాం, మనము క్రీమ్ కూడా మీరు పెడితే, నేను ఇవాళ రేపు ముఖానికి పెడతలే కానీ నా కాళ్ళకు పెట్టుకుంటున్నా క్రీమ్. వాటిని చూస్తే బాధ అవుతుంది, అవి పడే కష్టాలు అవన్నీ చూస్తే. ఊహించుకోండి ఒకసారి ఎన్ని కష్టాలు పడతాయో. ఎస్పెషల్లీ లేడీస్కి అయితే మీకు తెలుసు, ఆ నీళ్ళల్లో నాని కాళ్ళు పగిలి ఎక్కువ మనము కష్టపెట్టే చేతులకు జరిగేదైతే అయ్యో నా చేతులైన అంటే కాళ్ళని ఎప్పుడన్నా అంటామా? సో కాబట్టి రెండిటికి మనం రెస్పెక్ట్ ఇవ్వడం అంటే మీరు పొద్దుగాల లేచి వంగితే ఇంకోటి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది అని రెండో మాట అన్న. మీరు కనీసం అట్లా వంగి నిలబడి ఆ లెవెల్కి వంగగలిగిరంటే మీ ఆరోగ్యం కొంచెం మంచిగా ఉన్నట్టు టెస్టింగ్, నేను గట్టిగా ఉన్నానా లేదా అని అంటాం కదా. సో దానికి కూడా టెస్ట్ అయిపోతుంది మనకు.